హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియోలో ఈవినింగ్ రొటీన్ అలాగే మార్నింగ్ రొటీన్ కూడా ఉంటుంది వీడియోలో. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చారండి. స్నాక్స్ చేసేసి పిల్లలకైతే ఇచ్చాను. 6:30 అలా అవుతోందన్నమాట. ఇక డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పి వచ్చాను. ఈరోజు కొంచెం లేట్ అయింది. ఎడిటింగ్ వర్క్ అది చేసుకోవడము, కొంచెం వీడియో అనేది ఉనింది. సో that late అయిందనమాట. ఆ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లంచ్ బాక్సెస్ అన్నీ కూడా ఇలా కౌంటర్ టాప్ మీద అయితే పెట్టేస్తారు. డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత లంచ్ బాక్సెస్ అన్నీ కూడా వాష్ చేస్తానండి. నాప్కిన్స్ ఉంటాయి కదా, అవి ఏ రోజు ఆ రోజే తీసేస్తాను. లేకపోతే ఏదైనా పడి ఉంటుంది కదా, నీట్గా అనిపించవు అని చెప్పి ఏ రోజు నాప్కిన్ ఆ రోజు అయితే వాష్ చేసేస్తాను. ఇక్కడ బయట మాత్రం లైట్గా డ్రిజిల్ అవుతుందండి. అందుకే గిన్నెలన్నీ లోపలికి తీసుకొచ్చి సర్దేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఈవినింగ్ సర్దకపోతే నైట్ ఆఫ్టర్ డిన్నర్ ఏంటంటే నేను ఎలాగో గిన్నెలు వాష్ చేసేస్తాను. అప్పుడే సర్దేసుకొని ఒక్కసారి గిన్నెలు వాష్ చేసేసి ఇందులో పెట్టి మళ్ళీ బాల్కనీలో పెట్టేస్తానండి. వన్ బై వన్ సర్దుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ కొంచెం డ్రిజిల్ అయితే అయిందనమాట వీటి మీద కూడా. మళ్ళీ ఫుల్గా తడిచిపోతే ఆరడానికి టైం పడుతుంది కదా, అసలే వర్షాకాలము. అందుకని నేను ఇక తీసుకొచ్చేసి సర్దేసుకుంటున్నాను. బాగా ఆరిపోతే బాగా అనిపిస్తాయి, లేకపోతే మళ్ళీ డబల్ పని అనమాట. ఒక క్లాత్ తీసుకొని మళ్ళీ తుడిచి నీట్గా సర్దుకోవాలి. ఇంకా అంతెందుకులే, ఇప్పుడే ఆరిపోయాయి కదా లైట్గా అని చెప్పి సర్దేసుకుంటున్నాను. ఈ వర్క్ ఫినిష్ చేసేసుకున్నాను అనుకోండి, ఇక డిన్నర్ అనేది మొదలు పెట్టొచ్చు. ఈరోజు ఆ పప్పుకు కూడా నానపెట్టానండి. దోశ ఇడ్లీ బ్యాటర్ నానపెట్టుకున్నాను అనమాట. ఆ పని కూడా ఉంది. అందుకని ఇక కొన్ని బాక్సెసే ఉన్నాయి కదా అని చెప్పి వాష్ చేయలేదు. గ్రైండర్ వేసుకున్నప్పుడు మాత్రం ఇంకా ఎంత ఓపిక లేకపోయినా నైటే వాష్ చేసేస్తాను. లేకపోతే డిన్నర్వి తర్వాత లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా రేపటికి నిండా ఉంటాయి, ఇక చేసుకోలేను. అందుకని నైట్ డిన్నర్ తిన్న తర్వాత ఇక పిండి అది పట్టేసి వేసేస్తాను. ఫస్ట్ అయితే డిన్నరే కంప్లీట్ చేసేస్తాను. 7:30కి చెప్పాను కదా ఆ టైం అనేది. ఇక ఎలాగో ఫస్ట్ నుంచి కూడా అదే మెయింటైన్ చేస్తూ ఉన్నాను కదా, ఇంకా పిండ్లేయడం వల్ల లేట్ అయిపోతే బాగోదని ముందుగా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసి అప్పుడు పిండ్లు అనేది పట్టుకుంటాను. పిండి వేసేస్తానండి. వేసేసి అది అయిన తర్వాత పిండి అంతా తీసి పెట్టేసి పక్కన పెట్టి వాటర్ వేసి పెట్టుకుంటాను. ఇక గ్రైండర్ నానుతుంది, వాష్ చేయడానికి ఈజీగా ఉంటుంది. వాకింగ్ అయితే రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కదా, వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి పిండ్లు కూడా రెడీ అయిపోతాయి. అప్పుడు ఇంకా బయట పెట్టేసి వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేస్తాను. అదనమాట నా ఈవినింగ్ రొటీన్ అయితే రెగ్యులర్గా ఉండేది పిండ్లు అది వేసుకున్నప్పుడు మాత్రం. ఈరోజు నేను క్యారెట్ టమాటో కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా టకటక అన్నీ తీసి పెట్టుకున్నాను కదా, రెడీ చేసేసుకున్నాను డిన్నర్కి అయితే. బయట అయితే విపరీతమైన గాలి, అదే టెడ్డీ పిలుస్తూ ఉందన్నమాట, మమ్మీ ఎంత పెద్ద వర్షమో రా అనేసి. సరే ఇక పోపు పెట్టేసి ముందు కర్రీ అయితే వేసేసామనుకోండి కుక్కర్లో, కుక్కర్ విజిల్ వచ్చేసరికి మిగిలినవి ఏమన్నా పనులున్నా లేకపోతే పిల్లలు చదువుకుంటున్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చేయచ్చు. ఇలా నేను టిప్స్ అన్నీ పాటిస్తూ ఎటువంటి హెల్ప్ లేకుండా పనులన్నీ కూడా నేనే ఫినిష్ చేసేసుకుంటాను. నాకు హెల్పర్ కూడా లేదండి. అన్ని పనులు నీట్గా హెల్పర్ ఉంటే ఎలా మనకు హెల్ప్ చేస్తుందో అలాగే డబల్ పని అయితే నేను చేసుకుంటాను. నేనేమి గొప్ప అని చెప్పట్లేదు, అందరూ చేసుకునే వర్క్సే. నాకు చేతనైనంత వరకు నేను వీడియోస్ తీసుకుంటూ పనులు అయితే ఫినిష్ చేసేసుకుంటాను. ఇదంతా కూడా నా లైఫ్ స్టైల్, నేను ఎలా ఇంట్లో ఆర్గనైజ్ చేసుకుంటాను, క్లీనింగ్ చేసుకుంటాను అనేదేనండి వీడియోస్ అయితే. ఈ వీడియోస్కి మీరు కూడా ఎక్కడో ఒక చోట కనెక్ట్ అయ్యే ఉంటారు. అలా కనెక్ట్ అయితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియోస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇక్కడ పోపు పెట్టుకున్నానండి, పోపు దినుసులు కూడా వేసేసుకున్నాను. ఒక ఆనియన్ వేసుకున్నాను. నేను ఆయిల్ కొంచెం తక్కువే యూస్ చేస్తానండి, ఎక్కువ ఆయిల్ ఏమీ యూస్ చేయను. అలాగే టమాటోలు క్యారెట్ కూడా కట్ చేసి ఇందులో వేసేసుకున్నాను. ఇది సింపుల్ కర్రీ అన్నమాట. మనము జీరా రైస్ చేసుకున్న చపాతీలోకైనా చాలా బాగుంటుంది. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. మనకి పనంత ఎక్కువగా చేసుంటాము, బద్ధకంగా అనిపిస్తుంది, హోటల్ నుంచి తెచ్చుకుందామా లేకపోతే అలా అనుకుంటూ ఉంటారు కదా. అలా బయట తెచ్చుకోకుండా సింపుల్ వేలో అన్నమాట ఈ కర్రీ అనేది. ఇక అంతే, ఎక్కువ హెక్టిక్ ఉన్న రోజు నేను ఇలా సింపుల్గా కర్రీస్ అయితే చేసేస్తాను. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. కొంచెం కసూరి మేతి అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను. కోకోనట్ పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో, క్యారెట్ వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. అలా ఒకసారి కలిపేసుకొని ఇక 2 మినిట్స్ ఉన్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేస్తాను. విజిల్ పెట్టేసుకుంటానండి. ఒక 5 విజిల్స్ వస్తే ఆపేసుకోవచ్చు, అంతే. క్విక్గా ఈ రెసిపీ అనేది మనం చేసుకోవచ్చు.
ఈ కర్రీనే కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు. ఇందులో గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఆలు కూడా వేసుకోవచ్చు, అప్పుడు మిక్స్డ్ వెజ్ కర్రీ అవుతుంది, చాలా బాగుంటుంది. అవి కూడా ఒక్కోసారి చేస్తూ ఉంటాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో మీకు చూపించాను. ఇక లిడ్ క్లోజ్ చేసేసి ఒక 5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ముందుగా చపాతీ పిండి అయితే నేను కలిపి పక్కన పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపేస్తానండి. 6 o'clock అలా కలిపి పెట్టుకుంటాను. ఈవినింగ్ టైంలో కొంచెము వేడి నీళ్ళు తాగుతాను. ఇలా డిన్నర్ రెసిపీ స్టార్ట్ చేసే ముందే అలవాటైతే ఉంది. అలా వేడి నీళ్ళు పెట్టుకుంటూ చపాతీ పిండి తడిపి పక్కన పెట్టేశాను. పనిలో పని ఫినిష్ అవుతుంది కదా అని పనికి పనికి మనం ఎక్కువ గ్యాప్ తీసుకున్నాం అనుకోండి, తర్వాత బద్ధకం వస్తుంది.
వంట అయితే చేస్తూ ఉన్నాను. బయట అయితే అసలు ఫుల్ వర్షము, చూపిస్తాను మీకు కూడా. ఇప్పుడే బట్టలు అయితే తీసుకొచ్చాను, గిన్నెలన్నీ కూడా సర్దేసుకున్నాను, చూపిస్తాను పదండి. ఫుల్గా పడుతుంది.
చూడు, ఎవరో ఫుట్బాల్ ఆడుతున్నారు.
అవునా, బాగా పడుతుందిగా.
అది చూడు.
లే జరుగు.
మా స్కిడ్ ఉందమ్మా, ఇక్కడ నీళ్ళు ఉన్నాయి బాగా.
నా బట్టలు బాగా తడిచిపోయాయి, అసలు చూసుకోవాలా. ఏది చూపించు, కెమెరా తడిచిపోతుంది కదా. గాలి కదా, గాలితో వర్షం. పెద్దవాళ్ళ?
అవును, 20 years అలా ఉంటుంది.
ఇక అలా వంట చేస్తూ ఉన్నాను కదా, టెడ్డీ పిలుస్తూ ఉందని చెప్పి వచ్చాను. చూసారా, తడిచిపోయింది శారీ కూడా. చాలా పెద్ద వర్షం పడుతోంది. ఇక పనుల గురించి చెప్తూ ఉన్నాను కదా, ఎక్కువ గ్యాప్ తీసుకున్నాం అనుకోండి పనికి పనికి బద్ధకం వస్తుంది. అదే మనము టకటకా ఫినిష్ చేసేసుకుంటే కొంచెం సేపు రిలాక్స్ అవ్వచ్చు. నేను అలా చేసుకోవడం, అలాంటి టిప్స్ ఫాలో అవ్వడం వల్ల నేను అన్ని పనులు చాలా ఈజీగా కష్టపడకుండా చేసేసుకుంటాను. ఇక చపాతీలు కూడా చేసేసానండి, కాలుస్తూ ఉన్నాను చపాతీలు కూడా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక 5 విజిల్లు అయితే వచ్చాయి, ఆపేసి పక్కన పెట్టేశాను. ఇక చపాతీలు కూడా అన్నీ చేసేసాను. చేసేసిన తర్వాత కొంచెం గీ అనేది అప్లై చేస్తానండి. అలా డిన్నర్ మొత్తం రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నాను. ధనుష్ ట్యూషన్లో ఉన్నాడు, సో వాడు వచ్చేసరికి ఈ పిండ్లు అయితే వేసేద్దాము అని చెప్పి గ్రైండర్ అయితే ఆన్ చేసేసి దోసపిండి ఇడ్లీ పిండి అయితే పట్టుకుంటున్నాను.
ఈ పని అయిపోయింది అనుకోండి, రేపటికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక వారంలో 4 రోజులు కంపల్సరీగా ఈ దోశ ఇడ్లీలే ఉంటాయి. మిగిలిన 2 రోజులైతే ఇక ఉప్మానో ఏదో ఒకటి చేసేస్తాను. పప్పు పొంగల్ ఒక రోజు, ఉప్మా ఒక రోజు, డిఫరెంట్గా ట్రై చేస్తాను అనమాట. ఇలా పెట్టేశాను అనుకోండి, ఇక మేము డిన్నర్ కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి పిండి కూడా రెడీ అయిపోతుంది. ఇంకా అందుకే ఇప్పుడు డిన్నర్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా గ్యాప్ లేకుండా టకటక పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకుంటాను. మీల్ టు మీల్ గిన్నెలు కూడా వాష్ చేసేస్తానండి. సండే అలాంటప్పుడు కొంచెం గిన్నెలు జమ అయ్యాయి అనుకోండి, డిష్ వాషర్లో అయితే వేసుకుంటున్నాను. లేకపోతే మాత్రం నార్మల్గా చేత్తోనే మీల్ టు మీల్ క్లీన్ చేయడం వల్ల గిన్నెలు ఎక్కువ పడవు, తక్కువగా ఉంటాయి కాబట్టి మనకు కూడా గిన్నెలు వాష్ చేయడానికి సరదాగా ఉంటుంది. లేకపోతే నా చాలా బద్ధకం వేస్తుంది కదా. చూడండి, చపాతీ చేసేసాను, కర్రీ చేశాను, ఇక పక్కనైతే పెట్టున్నాను అనమాట, ఇక ధనుష్ వస్తాడు అని చెప్పి. ఇక మేము తిన్న తర్వాత పిండి కూడా రెడీ అయిపోయింది. సో అవి వేరే గిన్నెలోకి అయితే తీసి పెట్టాను. చూసారు కదా, అంత పెద్ద గాలి వర్షం నైట్ అయితే. మార్నింగ్ అనమాట ఇది, నెక్స్ట్ డే మార్నింగ్ ఇంత ప్లెజెంట్గా ఉంది, చాలా బాగుంటుంది మార్నింగ్ టైంలో. ఇక నైటు దోసపిండి వేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, ఇక వేరే గిన్నెలో అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఇలాంటి టైంలో చల్లగా ఉంటుంది కదా బయట వెదరు, ఎక్కువగా పొంగదండి, కానీ పర్వాలేదు బాగానే ఉంది పిండి అయితే. ఇక వేరే గిన్నెలో తీసిపెట్టి దోశ కోసం అని చెప్పి కలుపుతూ ఉన్నాను. నేను ఎక్కువగా దోశ కంటే ఉప్పుడు బియ్యమే వాడతాను, క్రిస్పీగా బాగుంటాయి దోశలు, టేస్టీగా అని. ఫస్ట్ అన్నం కర్రీసు చేసేసి పక్కన పెట్టేస్తాను, బాక్సులు కూడా రెడీ చేస్తానండి. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. లేదనుకోండి హడావిడిగా కౌంటర్ టాప్ నిండా ఉండిపోతాయి కదా, అందుకని వాళ్ళ బాక్సెస్, లంచ్ బాక్సెస్ అన్నీ చేసి బ్యాగ్ కూడా హాల్లో సెంటర్ టేబుల్ ఉంటుందా, టేబుల్ దగ్గర పెట్టేసి వచ్చి అప్పుడు బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసుకుంటాను. అంత హడావిడి ఏమి ఉండదండి. ఎర్లీగా లేయడం వల్ల పనులన్నీ కూడా చకచకా చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కూడా పిల్లలు అలా నాతో పాటు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను, పల్లీ చట్నీ చేశాను దోశలోకి. నైట్ బాదం పప్పు నానబెట్టానండి మా నలుగురు కోసము, మా వారు, పిల్లలకి, నా కోసం అని. పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్తారు స్కూల్కి.
తర్వాత మిల్క్ కాగబెట్టేసి కాఫీ అయితే తాగుతున్నాను. పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారండి. ఇక ఇంటి పని మొదలుపెట్టానండి. ఫస్ట్ ఈరోజు మాస్టర్ బెడ్రూమ్ నుంచి డస్టింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈ పనిని మాత్రం నెగ్లెక్ట్ చేయలేము. వన్స్ నెగ్లెక్ట్ చేసామనుకోండి అలా టైం అయితే అయిపోతుంది, కానీ ఇంట్లో పనులు అయితే అవ్వవు. పిల్లలు వెళ్ళడంతోనే ఫస్ట్ గిన్నెలు అయితే వాష్ చేసేస్తాను, కౌంటర్ టాప్ తుడిచేస్తాను. తర్వాత గుమ్మం ముందు నీట్గా ఊడ్చేసి తడిబట్ట పెట్టి ముగ్గు పెట్టేసుకుంటాను. నెక్స్ట్ చేసే వర్కే బెడ్రూమ్లో క్లీనింగ్ స్టార్ట్ చేసేస్తాను. ఈ విధంగా ఇంట్లో పనులన్నీ కూడా ప్లాన్ చేసుకుంటానండి. సో that ఎవరి హెల్ప్ లేకపోయినా కూడా నాకై నేను హ్యాపీగా సాంగ్స్ పెట్టుకొని ఇంట్లో పనులన్నీ కూడా టక్టకా ఫినిష్ చేసేసుకుంటాను. టయానికి చేసేసుకుంటాను. 9:30కి నా ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. సైడ్ టేబుల్స్ పైన దుమ్ము లైట్గా తెలుస్తూ ఉంటుంది, రెగ్యులర్గా తుడుస్తూ ఉంటానండి. కొలీన్ మాత్రం 3 డేస్కో 2 డేస్కో ఏదైనా మార్క్స్ అనిపిస్తే మాత్రం క్లీన్ చేస్తాను. రెగ్యులర్గా ఈ డస్టింగ్ అనేది కంపల్సరీ. 2 డేస్కి ఒకసారి బెడ్షీట్స్ కూడా తీసేస్తాను అన్ని రూమ్స్లో. మ్యాట్స్ అయితే వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటాను. ఈ సైడ్ కిటికీ ఉంది కదా, ఈ కిటికీలో ఉన్నవి అన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. దుమ్ము ఎక్కువగా పడుతుందండి. 2 డేస్కి ఒకసారి అయితే అలా చేయడం వల్ల నాకు మంత్లీ క్లీనింగ్ అనేది ఈ వర్క్ నాకు తప్పుతుంది. సో that మన ఇల్లు చూడ్డానికి ఎక్కడా దుమ్ము కనిపించదు, చాలా నీట్గా ఉంటుందన్నమాట. నాకు అందిన వరకు మాత్రం క్లీన్ చేస్తాను. కొంచెం పైన ఉన్నవన్నీ కూడా డ్రెస్సింగ్ టేబుల్ పైన, అలాగే విండోస్ పైన, ఫ్యాన్స్ ఇవన్నీ మంత్లీ వన్స్ క్లీన్ చేసుకుంటానండి విత్ ఏసీ ఆల్సో. కాటన్ మాత్రం నేను కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకొని లైట్గా కాటన్ క్లాత్ తీసుకొని మంత్లీ వన్స్ రబ్ చేస్తాను. సో that ఆ షైనింగ్ అనేది కార్డ్స్కి ఎప్పటికీ తగ్గదు. డస్టింగ్ అనేది మనం ఎలాగో రెగ్యులర్ బేసిక్లో చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇక పనులన్నీ చకచకా అయిపోతాయి. అట్ the same time మన బెడ్రూమ్స్ కానివ్వండి, హాల్ కానివ్వండి, చాలా నీట్గా ఉంటాయి ఎప్పటికీ. అదే డస్టింగ్ మనం 2 డేస్ వదిలేసామనుకోండి, పండగలు వచ్చాయనో లేకపోతే సండే అందరం ఇంట్లో ఉంటున్నారు క్లీనింగ్ అవ్వలేదు అని ఎంత పేరుకుపోతుందో అసలు. అందుకే రెగ్యులర్గా ఈ క్లీనింగ్ అనేది నా రొటీన్లో పార్ట్ అయిపోయింది. వన్స్ ఈ వర్క్ ఫినిష్ చేస్తే మిగిలిన పనులు ప్రశాంతంగా చేయొచ్చు. కరెక్ట్గా ఈ టిప్స్ పాటిస్తే 1.5 అవర్లో ఇల్లంతా శుభ్రం చేయొచ్చండి. అన్నీ ఒక్కరోజే చేసామంటే మూలన పడిపోతాము. అలా కాకుండా ఒక్కొక్క రూమ్ ఒక్కో రోజు నీట్గా డస్టింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడూ మన ఇల్లు నీట్గా ఉంటుంది. అదనమాట నేను ఫాలో అయ్యేది, ఈ వీడియోస్లో మీకు చూయించేది వర్క్ అయితే మాత్రం. అలా కనిపించిన దుమ్మంతా కూడా నీట్గా తీసేసుకున్నాను. ఇలా డస్టింగ్ అంతా చేసుకున్నాను కాబట్టి కిందంతా ఫుల్ దుమ్ముగా ఉంటుంది. ఇక వెంటనే లేట్ చేయకుండా టకటక ఇల్లంతా ఊడ్చేసి తడిబట్ట పెట్టేసుకుంటాను. వన్స్ బెడ్రూమ్ క్లీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ హాల్లోకి వెళ్తాను. హాల్ కూడా క్లీన్ చేసేస్తాను. తర్వాత 2 బెడ్రూమ్స్ అలా క్లీన్ చేసేసుకొని ఒక్కొక్క రూమ్ కంప్లీట్ అయిన తర్వాత ఒక్కొక్క రూమ్ నీట్గా ఊడ్చేసి తడిబట్ట పెట్టుకుంటూ వచ్చామనుకోండి, మనకు పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఒకరి మీద డిపెండ్ కాకుండా మన పనులు మనమే చేసేసుకోవచ్చు. చూశారు కదా ఇప్పుడు ఎంత నీట్గా అయిపోయిందో రూమ్ అయితే. రోజు నేను చేసే వర్క్ ఇదేనండి. కాకపోతే బెడ్షీట్స్ సర్దని రోజు కొంచెం పని తగ్గుతుంది అంతే. ఆ ప్లేస్లో ఇంకొక పని ఏదైనా చేసుకుంటాను. చేసిన బెడ్షీట్స్ కూడా వెంటనే వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకుంటానండి. ఇలా వర్షాకాలంలో ఏంటంటే ఎప్పుడు బట్టలప్పుడు మనం వాషింగ్ మిషన్లో వేయలేదు అంటే మాత్రం తర్వాత జమ అవుతాయి. ఏ రోజు ఎంత పెద్ద వర్షమో మనకు తెలియదు కాబట్టి బట్టలు ఆరవు, అలా నిండుగా ఉంటాయి బట్టలు, ఇడిచిన బట్టలు. అలా నార్మల్గా బెడ్షీట్స్ బట్టలే అన్నుంటే మనం రెగ్యులర్గా వాష్ చేసేది పిల్లల స్కూల్ డ్రెస్సెస్, అవి లేట్ అయిపోతే ఇబ్బంది అవుతుంది కదా. అందుకని ఎప్పుడు బట్టలు అప్పుడు వాషింగ్ మిషన్లో వేసేసి డ్రయర్ పెట్టేసి ఇంట్లోనే ఫ్యాన్ వేసేస్తానండి. చక్కగా ఆరిపోతాయి ఏ రోజు బట్టలు ఆ రోజు. నేను బెడ్రూమ్లో ఒక పెద్ద మ్యాట్ వేసుకుంటాను. మీరు రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు కదా. ఆ మ్యాట్ నీట్గా ఇదిలించేసి బాల్కనీలో అయితే పెట్టేస్తాను. అడ్డం ఉండకుండా ఉంటుంది అనమాట. ఇల్లు చేసి తడిబట్ట పెట్టిన తర్వాత మళ్ళీ లోపల తీసుకొచ్చి యాజ్ యూజువల్ అన్ని రూమ్స్లో ఫ్యాన్స్ వేసి పెడతాను. సో that త్వరగా డ్రై అయిపోతాయి అన్ని రూమ్స్ కూడా. బెడ్షీట్స్ వాష్ చేసేటప్పుడు కంపల్సరీగా కంఫర్ట్ యూజ్ చేసామంటే ఆ స్మెల్ చాలా బాగుంటుంది బెడ్షీట్స్కి. ఇలా వర్షాకాలంలో ఆ టిప్ ఫాలో అవ్వండి. అలాగే బట్టలు ఐరన్కి ఇస్తూ ఉంటాం కదా, బెడ్షీట్స్ కూడా ఐరన్కి ఇవ్వడం వల్ల ఆ ముడతలు లేకుండా బెడ్షీట్ మనం వేసినప్పుడు చాలా నీట్గా బెడ్రూమ్స్ చాలా ఆర్గనైజ్డ్గా కనిపిస్తాయండి. ఇవన్నమాట అండి నేను పాటించే టిప్స్. చూసారు కదండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.